Good morning all leaders. అందరు బాగున్నారు అనుకుంటున్నాను. Thank you thank you so much sir. Sir నా పేరు వచ్చేసి నాగేశ్వర్, మాది బొప్పేలి విలేజ్, తెలకపల్లి మండల్, నాగర్కర్నూలు డిస్టిక్. నేను గత సంవత్సరం అంటే జూన్లో జాయిన్ అయినా, జూన్లో జాయిన్ అయ్యి ఒక ఫోర్ మంత్స్ వరకు వర్క్ చేయలేదు సార్ ఇందులో. తర్వాత సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ నుంచి నేను స్టార్ట్ చేసిన. జస్ట్ ఫిబ్రవరి వరకు నేను తీసుకున్న అమౌంట్ వచ్చేసి ఆరు లక్షల పైన సార్. మొత్తం టోటల్గా వచ్చేసి ఏడు లక్షల పదహారు వేల రూపాయలు ఈ రోజుతో తీసుకున్నాను సార్ నేను జస్ట్ ఆరు నెలల్లో. Thank you sir. ఇక్కడ నేను చెప్పాల్సింది ఏంటంటే శివకుమార్ సార్ గారికి thanks చెప్పుకోవాలి. ఎందుకంటే ఫస్ట్ నన్ను ఎక్కడో ఉన్న నన్ను ఎక్కడో విలేజ్లో ఉన్న మారుమూల గ్రామంలో ఉన్న ఒక కారోబార్ను ఒక గ్రామ పంచాయతీలో ఎనిమిది వేల ఐదు వందలు నా జీతము, అక్కడ పనిచేసిన నన్ను ఇక్కడికి తీసుకొచ్చి ఇంత హై స్థాయికి తీసుకొచ్చిన ఫస్ట్ పరిచయం చేసినటువంటి శివకుమార్ సార్ గారికి thank you sir, thank you so much. అదేవిధంగా ఈ సక్సెస్కి ఈరోజు ఇక్కడ మీకు ముందర మాట్లాడుతున్నా అంటే ఇక్కడ నేను ఒక్కనేం కాదు, నేను ఒక్కని చేస్తే వచ్చింది కాదు, ప్రతి ఒక్క లీడర్ నా డౌన్లో ఉన్న ప్రతి ఒక్క లీడర్ సపోర్ట్ ద్వారా ఇక్కడ వచ్చిన కాబట్టి వారికి పేరు పేరు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే వారు లేదుగా మేము కూడా ఉండలేము కదా. ఇంకోటి ఇక్కడ ఇక్కడ ఒకటి సార్ నేను చెప్పదలుచుకున్న ఒకటి, ఎవరైతే మిమ్మల్ని ఇక్కడ పరిచయం చేసారో ఇక్కడ కంపెనీకి వాళ్ళని నమ్మండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే బయట ఎంతో మంది చూస్తుంటాం, ప్లాన్ చెప్పినాక పది మంది పది రకాలు చెప్తున్నారు, వెనక్కి లాగటం వాళ్ళు ఉంటారు కాబట్టి అది కాదు మనకు కావాల్సింది. మనల్ని ఎవరైతే ఇక్కడ తీసుకొచ్చారో వాళ్ళని నమ్మండి, వాళ్ళు నమ్మినా వాటి వాళ్ళు చేపట్టండి, వాళ్ళు చేపట్టేంత వరకు మాత్రం మీరు సక్సెస్ ఖచ్చితంగా అవుతారు. ఇది నేను ఎందుకంటే ఎక్స్ ఎక్స్పీరియన్స్ చెప్తున్నా సార్. ఈరోజు శివకుమార్ సార్ చేపట్టినందుకు ఈరోజు ఇదైనా అదే నా నాలా మా డౌన్లైన్ చాలా మందికి లాక్లలో తీసుకున్న ఒక ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు కానీ నేను కుదరలే, వాళ్ళు నాతో పాటు ఇక్కడ సార్ ఏంటంటే బ్యూటిఫుల్ ఏంటంటే మనం కాదు ఫస్ట్ ఎదగాల్సింది, మన డౌన్లైన్ ఎదగడానికి ఛాన్స్ ఉంది సార్. ఈక్వాలిటీ ఉంది ఇక్కడ, ఇది నాకు బాగా నచ్చింది సార్. నాకన్నా ముందు మా డౌన్లైన్ మల్లి సార్ గారు ఎక్కువ అమౌంట్ తీసుకున్నాడు. అసలు డౌన్లైన్ అప్లై అయినా ఎక్కువ తీసుకోవాలి కదా, కానీ ఇక్కడ అది సిస్టమ్, మన డౌన్లైన్ కన్నా మనకన్నా ఎక్కువ తీసుకునే అవకాశం ఉంది కంపెనీలో. నాకు ఇది బాగా నచ్చింది sir, thank you so much. ఇలాంటి సార్ ఎంతో వేల మందికి మీరు అవకాశం ఇచ్చి వాళ్ళ జీవితాలు వెలుగు నింపుతున్న మధు సార్ గారికి నేను రుణపడి ఎలా వేళ రుణపడి ఉంటాను sir. Thank you so much sir. మీరు మంచిగా ఉండాలి, మాలాంటివి ఎంతో మంది నిరుపేదలను ఇంకా ముందుకు తీసుకోవాలని ఆశిస్తున్నా సార్. ఇంకొకటి సార్, ఇక్కడ నాకు ఇక్కడ కాంటెస్ట్ సార్, కాంటెస్ట్ అనేది నేను జీవితంలో మర్చి మర్చిపోలేను సార్. ఎందుకంటే నేను అసలు నేను కలలోకి అనుకోలే ఫ్లైట్ ఎక్కుతాను అసలు అనుకోలేదు సార్. ఒక్కసారి నేను ఫ్లైట్ ఒక అడుగు పెట్టాక నాకు కళ్ళు చెమ్మగిలుతాయి అంటారు కదా, ఆ పొజిషన్ వచ్చింది సార్. అసలు అసలు నేనేనా ఎక్కడున్నా ఇంకా దాన్ని అంటే ఈ అవకాశం అనేది రాదు వాస్తవానికి. ఎందుకంటే ఎంతో కష్టపడదని మనం సొంతంగా డబ్బులు పెట్టుకుని పోవాలన్నా పోలేం, ఆ అవకాశం అవసరం రాకపోవచ్చు, వచ్చినా కానీ ఏదో లేదు పోదాం ఇంకా తర్వాత విషయం. కానీ ఒక కంపెనీ తరఫున అందరం కలిసిపోయి రావాలంటే చాలా అదృష్టం సార్. ఎందుకంటే ఈ నేను ఈ విషయంలో sir thank you sir, Madhu sir గారు అందరూ మా డౌన్లైన్ మా లీడర్స్ అందరికీ, ఎందుకంటే వాళ్ళ సపోర్ట్ ద్వారా ఈరోజు నేను మనాలి వరకు పోయి వచ్చిన అక్కడ నేను అటువంటి అద్భుతాలు చూడాలి లైఫ్లో ఒకసారి. ఇంకోసారి కింది నుంచి చూసిన ఫ్లై అనేది మనం మేఘాలు ఉంటాం కదా, నేను లైఫ్లో పైనుంచి కింది చూసిన సార్ మేఘాలను, అసలు అది అద్భుతం సార్. ఎందుకంటే ఒక వెండి కొండలా కనిపించింది నాకు, అది నాకు మర్చిపోలేను మర్చిపోలేను మర్చిపోలేను. కాబట్టి ఈ అవకాశం ఒక మీ అందరికీ ఉంది, ప్రతి ఒక్కరికి ఉంది. ఈ రోజు వచ్చి ఈ రోజు వచ్చిన ప్రతి ఒక్క లీడర్స్ ఉంది. కాబట్టి ఈ సార్గా ఎక్సలెంట్ సార్, ఈ మళ్ళీ కాంపిటీషన్ స్టార్ట్ చేసినాం, మళ్ళీ మళ్ళీ తీసుకుపోతున్నాం. కాబట్టి ఎందుకంటే ఆ రోజు అనుకున్నాం మేము కూడా, అరే మనం ఒక్కరే కాదు మనతో పాటు మన లీడర్స్గా తోలుకొచ్చుకుంటే బాగుండేది అని బాధపడ్డ రోజు ఉంది ఆ రోజు. ఎందుకంటే మేము ఐదు మంది పోయినా అక్కడ సార్తో కలిసి. ఇంకోటి సార్ కూడా అక్కడ పోయేసరికి ఫస్ట్ ఎయిర్పోర్ట్కి పోకముందే నేను బాగా భయపడా, సార్ ఎట్లుంటాడు ఎంపీ సార్ కదా మనకు. కానీ సార్ thank you sir, అక్కడ ఒక ఫ్రెండ్లీగా ఉన్నారు సార్ మా దగ్గర. అసలు ఆ ఎండి సార్ ఇంకా మర్చిపోయినాం ఆ ఏరియాకి పెట్టడానికి. కానీ ఇటువంటి ఎండి సార్ దొరుకుతాడని అదృష్టం మనం. ఎందుకంటే అందరికీ ఆ అన్ని కంపెనీలు ఉంటే ఉండరు ఉండరు కానీ ఎందుకు భయపడుతుంటారు ఎండి సార్ అంటే వాళ్ళకు నా అంత దూరం ఉంటారు. కానీ సార్ చాలా సేవ తీసిన దగ్గరికి మనం చాలా మంచిగా ఫ్రెండ్లీగా చూసుకున్నారు. Thank you sir. మేము సార్నే మర్చిపోయినాం అక్కడ. అవును సార్, సార్నే మర్చిపోయినాం ఆ మంచులోకి వెళ్ళాక. Thank you sir. అదేవిధంగా ఇప్పుడు జరిగే కాంటెస్ట్లో కూడా మీరు అందరూ కూడా విన్ కావాలి. ఇక్కడ సార్ కాంటెస్ట్ వాళ్ళకి లాభం ఒకటి చెప్తా సార్. మన కాంటెస్ట్ వాళ్ళ నేను సంపాదించుకుందని చెప్ప చెప్పనా సార్, నూట యాభై తొమ్మిది పేర్స్ నేను చేసింది. ఆ నూట తొమ్మిది యాభై తొమ్మిది పేర్స్లలో నాకు వచ్చిన అమౌంట్ వచ్చేసి రెండు లక్షల యాభై నాలుగు వేల నాలుగు వందల రూపాయలు నేను తీసుకున్నా. ఆ టూ మంత్స్ జస్ట్ ఇది టూ మంత్స్లోనే సార్, అది రెండు నెలల్లో జరిగింది. అంటే యావరేజ్ చేసుకున్న లక్ష లక్ష యాభై వేల పైన నేను తీసుకున్నా పర్ మంత్ వచ్చేసి. ఒక ఫోర్ సిక్స్ మంత్స్లోనే ఏడు లక్షల అరవై వేలు తీసుకున్నా అంటే డెబ్బై వేల పైన తీసుకున్నా అంటే. అందుకే సార్ ఇక ఇంకోటి ఈ అవకాశం మీరు అందరికీ ఉంది కాబట్టి మీరు ఇప్పటి నుంచైనా సరే ఇంత ముందు ఆగిపోయినప్పటికీ, ఎందుకంటే కొంతమంది ఏంటంటే ఏదో చేద్దాంలే అన్నట్టు ఎవరు ఎవరో చెప్తే వాళ్ళ బలవంతంగా జాయిన్ కావడం కానీ జరిగింది. కానీ ఈరోజు ఎవరైతే వచ్చారో వీళ్ళు అసలైన లీడర్ నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఈ వినాలి చేయాలనే ఆలోచన ఉండడం మాత్రమే వస్తారు ఇక్కడికి. నేను చూసాను సార్, దగ్గర దగ్గర నేను ఒక ముప్పై టికెట్స్ నేను బుక్ చేస్తే అందులో వచ్చేసి కొంతమంది బ్యాక్ అయిపోయారు. నో ప్రాబ్లం, అయినప్పటికీ వచ్చారు. ట్వంటీ సిక్స్ మెంబర్స్ వచ్చారు నా తరఫున. నో ప్రాబ్లం సార్. ఈ రోజు వచ్చిన వాళ్ళే నేను అదృష్టంగా భావిస్తున్నా. వాళ్ళకి నా సపోర్ట్ ఉంటుంది, మా సపోర్ట్ తీసుకోండి. ఇంకా సపోర్ట్ సిస్టమ్ ఇది, ఎందుకంటే ఒక్క చేసేది కాదు కాబట్టి మీ అప్లైనర్ మీరు సపోర్ట్ తీసుకోండి, ఏమైనా డౌట్స్ ఉన్నా తీసుకోండి, వాళ్ళు సపోర్ట్ చేయడానికి మేము రెడీ ఉన్నాం. Thank you sir, thank you so much sir.